ఫస్ట్ మన జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ అనేది ఏర్పడింది. దేని కొరకు ఏర్పడింది? అందరం జర్నలిస్టులమే,
ఐక్యత కోసం.
కానీ పక్క జర్నలిస్టు మనల్ని జర్నలిస్ట్గా గుర్తించట్లేదు. ఎందుకు ఆ చిన్న అభిప్రాయం? అంటే అతను ఏమైనా పీజీ పిహెచ్డి చదువుకున్నాడా, మనం ఏం చదువుకోలేదా? అతని వార్తకు విశేషమైన ఆదరణ వస్తుందా, మన వార్తకు విశేషమైన ఆదరణ రావట్లేదా? ఏ కారణం వల్ల అతను మనల్ని గుర్తించుకోవట్లేదు? ఈ భేదాభిప్రాయాలు ఏంటి అంటే, నాది పెద్ద శాటిలైట్ ఛానల్లో పనిచేస్తున్నాను, అతనికి ఒక లక్ష రూపాయలు జీతం, మనకి జీతం ఏం లేదు, అందుకే మనం పట్టించుకోవట్లేదు. సో ఈ భేదాభిప్రాయం ఉండకూడదు. అందుకే అదే రాసిన మొట్టమొదటి పాయింట్, అందరూ ఐక్యతగా ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా. అంటే ఎవ్వరికి భేదాభిప్రాయాలు ఉండకూడదు. ఈ ఐక్యతలోనే నేను కార్యదర్శిని అని ఉండదు, అతను ప్రెసిడెంట్ అని ఉండదు, ఇతను సెక్రటరీ అని ఉండదు, అందరూ ఒకటే సోదరాభిమానంతోనే ఉండాలి. ఎవరి బాధ అయినా, ఎవరింటి చావుకైనా అందరూ వెళ్ళాలి, ఎవరింటి పుట్టినరోజుకైనా అందరూ వెళ్ళాలి. అలా భేదాభిప్రాయ కష్ట సుఖాలన్నింటిలో కూడా కలిసి పంచుకునేలాగా ఐక్యత ఉండాలి అనేది మొదటి పాయింట్ రాసుకున్నాం. అలాగే ఉండాలి అని అనుకున్నాం. రెండోది, అహర్నిశలు సంక్షేమం కోసం అలాగే మన హక్కులను కాపాడడం కోసం పోరాడతాము అని అనుకున్నాం. పెట్టి ఇంకా సంవత్సరం కూడా మనం అవలే. మొన్న కూడా నిన్న కూడా గ్రూప్లో పెట్టాను, స్పష్టంగా పెట్టాను. తొమ్మిది నెలల కాల వ్యవధిలో మనం ఎన్ని రకాల చేసాము పనులు అనేవి. ఏ యూనియన్ కూడా అలా చేయలేదు, కేవలం మనం మాత్రమే చేసాం. అది ఎవరి స్వలబ్ధి కోసం కాదు, మన జర్నలిస్టులు కావచ్చు, పక్క జర్నలిస్టులు కావచ్చు, వాడి కోసం మనం రోడ్డు మీదకి వెళ్ళాం తప్ప నాకు ఇది కావాలి, మాకు ఇల్లులు కావాలి అని మనం ఎప్పుడూ అడగలేదు, మాకు బస్ పాసులు కావాలని మనం ఎప్పుడూ అనలే.
మన అడగలేదు.
అక్కడెక్కడో ఉస్మానియా యూనివర్సిటీలో ఎవడో వార్తా సేకరణలో భాగంగా వెళ్తే ఆడిని ఒక సిఐ కొట్టాడని కమిషనర్ దగ్గరికి మనం వెళ్ళి పర్మిషన్ తీసుకుని ఆ పోలీసుల మీద మనం దండయాత్ర చేసినట్టు రోడ్డు మీద వెళ్ళి అడిసాం, అవునా కదా? ఇలాంటివి చేసాం. ఒక అంబేద్కర్కి దండ వేసాము, అతను ఒక లెటర్ ఇచ్చాము, గాంధీజీకి ఒక దండ వేసాము, లెటర్ ఇచ్చాము, అంతే తప్ప ఇంకేం మనం చేయలేదు. సో ఏదైనా ఇలా మన సంక్షేమం కోసం కృషి కోసమే చెయ్యాలి, ఇది ఒక మన మనుగడకి గుర్తింపుగా ఉంటుంది అని. తర్వాత మూడోది, ప్రభుత్వము ఒక జర్నలిస్ట్కి ఏదైతే కల్పిస్తుందో, ఇల్లు కల్పిస్తుందా, బస్ పాస్ కల్పిస్తుందా, ట్రైన్ పాస్ కల్పిస్తుందా, పిల్లల ఫీజులో రాయితీలు కల్పిస్తుందా, లేదా ఏదైనా వార్తా సేకరణలో భాగంగా ఎక్కడికైనా వెళ్ళి జబ్బుల పాలు అయిపోతే ట్రీట్మెంట్కి ఏమైనా ఖర్చులు ఇస్తుందా, ఇస్తే అవన్నీ మాకు కూడా ఇవ్వాలి. ఎందుకంటే మేము అలాంటి వర్కింగ్ చేస్తలే. అతను ఇచ్చే విధంగా ఆ చర్యలు తీసుకునేలా పోరాడతాము. ఈ నాలుగు రాసుకున్నాం. అలాగే తోటి జర్నలిస్టులకు ఏదైనా అవగాహన రాహిత్యం ఉండి ఒక వార్తా సేకరణలో కొందరికి కొన్ని అంశాలు తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. ఇటుపైన అందరితో ఒకరికొకరు అనుభవం ఉన్నవాడు అతనికి చెప్తాడు, అనుభవం లేనివాడు అది తెలుసుకుంటాడు. ఇలా ఒకరికొకరు తగు సలహాలు సూచనలు ఇచ్చుకోవాలని ఈ ఐదు పాయింట్లే రాసాం. కేవలం ఐదే రాసాం. ఇంకోటి రాసాం, ఏది? పొరపాటున వార్తా సేకరణలో భాగంగా ఎక్కడికైనా వెళ్ళి ఎవరినైనా కొట్టినా, తిట్టినా, నిర్బంధించినా, పోలీస్ కేసులు లాంటివి ఏమైనా పెట్టినా యూనియన్లో జిల్లా స్థాయి అయితే జిల్లా స్థాయి వాళ్ళు, రాష్ట్ర స్థాయి వాళ్ళు అయితే రాష్ట్ర స్థాయి వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి తోడ్పాటును ఇవ్వాలి. ఎక్కడో సత్యసాయి జిల్లాలో ఏదో జరిగింది, అక్కడ ప్రెసిడెంట్ వెళ్ళాలి, హండ్రెడ్ పర్సెంట్ ప్రెసిడెంట్ వెళ్ళాలి. నాకు సెలవు లేదు, లేదా నా ఇంట్లో పరిస్థితి ఇలా ఉంది, నాకు డబ్బులు లేవు అని అనకూడదు, ఖచ్చితంగా వెళ్ళాలి. అది నేనైనా ఎవరైనా, జిల్లా స్థాయి కావచ్చు, రాష్ట్ర స్థాయి కావచ్చు, ఒకరికొకరు తోడ్పాటుని ఇచ్చుకోవాలి. అలానే పొరపాటున ఏదైనా జరిగినప్పుడు అతని కుటుంబానికి కానీ అతనికి కానీ మనం అండగా ఉండాలి అని అనుకున్నాం. మొదటి నుంచి ఇప్పటి వరకు అనుకుంటున్నాం, కానీ ఈ రోజు వరకు దానికి ఏ యాక్షన్ మనం తీసుకోలేదు. మన అదృష్టం కొలది మన యూనియన్లో ఉన్న సభ్యులకి ఎవరికి ఏది అవ్వలేదు. పొరపాటున ఎవరికైనా జరిగిపోయి ఉంటే ఇంతమంది మన మీద బురద చల్లేసి యూనియన్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఏది చేశారా మీరు, ఏది చేశారు, ఏది చేస్తాం. నా జేబులో వంద ఉంటే నేను ఇవ్వగలుగుతాను, ఇతని జేబులో ఉంటే వంద ఇవ్వగ వంద వంద దేనికి పని చేస్తుంది? అలా కాదు కదా, ఒక పెద్ద మొత్తంలో అతనికి మనం ఇచ్చేటట్టు ఉండాలి. అదో ఇన్సూరెన్స్ కావచ్చు, లేదా అందరం చందా వేసుకుని ఇచ్చేటట్టు కావచ్చు. ఆ సమయానికి ఎంతమంది ముందుకు వస్తారు? ఇప్పుడు మన తోటి పాత్రికేయ మిత్రుడు, అతని ఫాదరు మన ఫాదర్ ఒకటే, ఎవరికైనా తండ్రి లాంటి వ్యక్తే, ఆయనకి అంత కష్టం జరిగింది. ఆ సమయానికి మనలో మనం ఎంతమంది అతనికి తోడ్పాటుని ఇచ్చుంటాం చెప్పండి? అంతేను కదా. ఈరోజు ఆయన కుటుంబంలో జరిగింది, రేపు నా కుటుంబంలో జరగవచ్చు, ఇంకొకరి కుటుంబంలో జరగవచ్చు. అదే కదా మనలో మనకున్న ఐక్యత. అలా చూపిస్తేనే ఇప్పుడు ఆ పుట్టినరోజుకు పెళ్లి రోజుకు వెళ్ళొచ్చు, ఎలా పోవచ్చు, ఈ రోజు కాకపోతే రేపే నెల చెప్పొచ్చు. కానీ చావుకి ఆ క్షణానికి మనం వెళ్ళకపోతే నువ్వు ఎన్ని వేల కోట్లు ఇస్తానన్నా మళ్ళీ మనం చూసుకోలేము, అంతేనా?
అది ఎలా పోయినా పర్లేదు, ఇది బాగా.
సో ఆ రిలేషన్ మనకు ఉండాలని ఇవే రాసాం. దీనిలో భాగంగా అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినందుకు అహర్నిశలు నేను ట్రై చేశాను. నారా లోకేష్ ద్వారా తెలియజేసాం, భరత్ ద్వారా చేసాం, అలానే మన పల్లా శ్రీనివాస్ గారిని కలిసాము, ఐఎన్పిఆర్ మినిస్టర్ని కలిసాము, లోకల్లో ఉన్న పొలిటీషియన్లు అందరికీ తెలియజేసాం. అలానే మనందరూ కూడా ఉత్తీర్ణులుగా ఉండాలి. ఏదో మిడిమిడి జ్ఞానం నుంచి వీళ్ళు వచ్చేసారా, యూట్యూబ్ వాళ్ళకి ఏం తెలుసురా అనేది కాకుండా వీళ్ళు జర్నలిజంపై శిక్షణ తీసుకున్నారు, వీళ్ళకి జర్నలిజం సర్టిఫికెట్లు ఉన్నాయి అనే విధంగా మొన్న ఒక కార్యక్రమం చేపట్టాం. చాలామంది జాయిన్ అయ్యారు, ముప్పై మంది వరకు. వాళ్ళందరికీ సర్టిఫికెట్లు కూడా వచ్చాయి. ఇది చేసాం. అలాగే యూట్యూబ్ ఛానల్ నిర్ణయించేద్దాము చేసేద్దాం అని అంటే ఇలా కాదు, మనము కొన్ని హక్కుల కోసం పోరాడుతున్నాం, మనము రోడ్డు మీదకి వెళ్తున్నాం అని అంటే రేపు పొద్దున్న మనోడే ఎక్కడో ఏ ఐడి కార్డు పట్టుకొని దేంట్లో దొరికేశాడని అంటే ఆడికి ఎవడు ఏటండు, ఈ ఛానల్ ఎవడుదా, ఆ ఓనర్ పిల్లరా అని అంటారు ఎస్ఐ. అప్పుడు మనమే వెళ్ళాలి కదా, నువ్వు ఎలా రా నడిపేస్తున్నావు అని అంటే మనం చూపించాలి.
దానికి కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి. అందుకే ఓ లేబర్ సర్టిఫికెట్ ఉంటేనే మనం ఐడెంటిటీ కార్డులు ఇవ్వగలుగుతాము. మరి ఇంతమంది పది మంది ఐదుగురు ఉన్నాము అని అంటే ఎంఎస్ఎంఈ అనేది ఖచ్చితంగా ఉండాలి. అంటే మనకు ఆఫీస్ ఉన్నట్టే, ఆఫీస్ ఉందంటే పోస్టల్ లైసెన్స్ ఉండాలి. ఉత్తర ప్రత్యుత్తరాలు రాసుకున్నందుకు మనం ఒక లెటర్ రాయాలన్నా, మనకు ఒక లెటర్ రావాలన్నా, మనం ఎవరికైనా పిలవాలి అని అన్నా, వాడు మన దగ్గరికి రావాలన్నా ఒక పోస్టల్ అడ్రస్ ఉండాలి. ఇలాగ కొన్ని డాక్యుమెంట్స్ అనేవి మ్యాండేటరీ. ఇవన్నీ కూడా పెట్టుకొని రన్ చేసుకోండి అని అన్నాం. ఇప్పుడు సహజంగా వార్త అనేది వినసొంపుగా ఉంటేనే కదా, ఆహ్లాదకరమైన సంగీతం వస్తేనే మనం వింటాం, ఒక పది నిమిషాలు దానికి అట్రాక్ట్ అవుతాం. అలాగే ఓ బ్రేక్ రైంగ్, స్క్రోలింగ్లు, దానికి ఇంట్రోలు, ఎక్స్ట్రోలు, ఒక మంచి వాయిస్ ఓవరు, ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాడ్ అయితే సాడ్, ఎమోషనల్ అయితే ఎమోషనల్, డ్రామాటిక్ అయితే డ్రామాటిక్, ఇలా వివిధ రకాల హంగులు పొంగులు పెడితేనే కదా. ఇప్పుడు శాటిలైట్ ఛానల్ అంత చేస్తారు కాబట్టి దానికి అంత టైం పడుతుంది, ప్రాసెస్ పడుతుంది. ఒక ఎడిటర్ని, యాంకర్ని అంత ఎక్విప్మెంట్స్ పెట్టుకొని అంత అవుట్పుట్ ఇస్తాడు, అన్ని వేల మంది వ్యూస్ అనేవి వాళ్ళకి వస్తాయి. మనం ఎలా వచ్చింది అలాగే వేసేస్తే ఎవడు చూస్తాడు? రా మెటీరియల్ ప్రొవైడ్ చేసినట్టే కదా. సో దాన్ని కొన్ని హంగులు పొంగులు చేసుకుని ఇలా కొన్ని అవగాహన అనేవి మనలో మనం చేసుకోవడం కూడా జరిగింది. సో దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటనంటే అందరం జర్నలిస్టులమే. అది శాటిలైట్ ఛానల్ అయినా, అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో శాటిలైట్ ఛానల్ అయినా లేదా ప్రింట్ మీడియా వాళ్ళైనా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళైనా ముగ్గురు కూడా ఆ వార్త కోసం వెళ్తున్నారు. ఈ రోజుల్లో వార్తా సేకరణకి వెళ్ళే జర్నలిస్ట్కి స్పెసిఫిక్ క్వాలిఫికేషన్ ఏం లేదు. డిగ్రీ జర్నలిజం చేసి ఉండాలి లేదా పీజీ జర్నలిజం చేసి ఉండాలి, వాడే జర్నలిస్ట్గా రావాలి అని రాజ్యాంగంలో రాయబడలేదు, ఏ అధికారి చెప్పలేదు.
రావట్లేదు.
కాబట్టి ఫ్యాషన్తో అందరూ ముందుకెళ్తున్నారు. ఆ ఫ్యాషన్లో మెలకువలు నేర్చుకున్నందుకు మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది. P G journalism, M S journalism, journalism masters చేసుకోవచ్చు. దాంట్లో మనకి కొన్ని రకాల నైపుణ్యత శిక్షణ అనేది మనకు దొరుకుతుంది. అయితే ఆసక్తితో కలిగి వెళ్ళే వాళ్ళే ఉన్నారు. కానీ ఈ జర్నలిజంలో ఒకానొక సమయంలో ఉన్న జర్నలిజం వాల్యూస్ అనేవి ఈ రోజుతో పోల్చుకున్నట్లయితే ఆ రోజులో రోడ్డు మీద జర్నలిస్ట్ వెళ్తున్నాడంటే ఎమ్మెల్యే కావచ్చు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కావచ్చు, అన్నా నమస్తే అన్నా అని మాట్లాడి అంత గౌరవప్రదంగా ఆయనకి ట్రీట్ చేసేవాళ్ళు ఒక జర్నలిస్ట్ని. కానీ ఈ రోజుల్లో జర్నలిస్ట్ని చూడాలనంటే ఒక పురుగును చూసినట్టు చూస్తున్నారు. కారణం ఏంటి అని అంటే జర్నలిస్ట్గా అవతారం ఎత్తి వివిధ రకాల యాక్టివిటీస్ చేసుకునేవాళ్ళు అందరూ మన తోటి జర్నలిస్టులే ఉంటారు. ఆడు బైక్ మెకానిక్ జర్నలిస్టే, టీవీ మెకానిక్ జర్నలిస్టే, ఈడెప్పుడు అలా బిల్డింగ్ దగ్గరే ఉంటాడు రా, లేదా ఇల్లు ఇక్కడ భోజనం పెడుతున్నాడంటే వెళ్తాడు రా, లేదా ఇల్లు ఇక్కడ ఒక మంచి స్వీట్ బాక్స్ ఇస్తున్నాడంటే నవ్వుకోవాల్సింది కాదు, నిజమా కాదా? అంటే వాళ్ళు చేసే కార్యక్రమం వల్ల నిజాయితీగా ఉండి నిజంగానే వార్తా సేకరణకి వెళ్ళి భోజనం చేసేవాడికి కూడా ఇబ్బందికరంగా కలుగుతుంది.
అంతే అంతే.
ఆ వాల్యూస్ మనం దిగజార్చేసుకున్నాం.
ఆ!
ఇదంతా ఒక ఎత్తు. అయితే మనలో మనకి తేడా ఇప్పుడు తేడాలు ఎక్కువ ఉన్నాయి. సోషల్ మీడియా అని అంటే ప్రింట్ మీడియా వాడికి ఒక రకమైన చిన్న చూపుగా చూస్తూ ఉంటాడు. మళ్ళీ ఎలక్ట్రానిక్ మీడియా వాడు మరీ చిన్న చూపుగా చూస్తూ ఉంటాడు. ఉదాహరణకు నా వార్త అయిపోయిన తర్వాత నువ్వు పెట్టుకో, నీ లోగో తీసేయి, తోసేస్తుంటాడు. రెండు మూడు సార్లు ఎవరు కదా, ఒక రాజకీయ నాయకుడు అధికారు ఎవరో మాట్లాడుతున్నారని అంటే నీకోసారి వాయిస్, నాకోసారి వాయిస్, మీకోసారి వాయిస్ కూడా అందరికీ ఒకసారి ఇస్తారు. అక్కడ మనకు ఐక్యత ఉండి అందరు లోగోలు పెట్టుకోవాలి. ఎవడు లోగో ఆడికి పడినట్టు ఆడి కెమెరామ్యాన్ తీసుకోవాలి. అలా కాకుండా నా తర్వాత నువ్వు తీసుకో, ఈ భేదాభిప్రాయాలు ఎందుకు? అలానే అందరి సంక్షేమం, ఆటో డ్రైవర్లకి సంక్షేమం ఉంటుంది, ఇస్త్రీ చేసుకునేవాడికి సంక్షేమం ఉంటుంది, తల కటింగ్ చేసేవాడికి సంక్షేమం ఉంటుంది. అలాగే జర్నలిస్ట్కి సంక్షేమం కోసం యూనియన్లు ఉన్నాయి. ఈ యూనియన్లో కూడా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరిది ఒక యూనియను, ప్రింట్ మీడియా వాళ్ళందరిది ఒక యూనియను, సోషల్ మీడియాకి అసలు యూనియనే లేదు. మళ్ళీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా రెండు కలిసి ఉంటాయి ఒక యూనియన్లో. ఎప్పుడు చూడు వీళ్ళే ఏ అధికారి దగ్గరికైనా వెళ్ళడము, మాట్లాడుకోవడము, ఏ రకమైన ప్రభుత్వ పథకాలు పొందడము తప్ప మిగిలిన వాళ్ళకి ఎవరికి దొరకట్లేదు.
చెప్పండి రామారావు గారు.
సో అలాంటిది ఆ భేదాభిప్రాయాలు ఎలా వాళ్ళు చూపిస్తున్నారో మనకి లేదు కాబట్టి కేవలం యూట్యూబర్ల కోసం మాత్రమే అవతారం ఎత్తింది మన జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్.
ఆ, ఆ, ఆ. ఓకేనండి, ఓకేనండి. అక్కడ ఉన్నారా మీరు?
అది కూడా అన్ని రకాల నియమ నిబంధనలతో రన్ చేస్తూ వర్కింగ్ జర్నలిస్ట్గా ఉన్న వాళ్ళకి మాత్రమే, అంటే నిరంతరం లోగో పట్టుకొని బయటకు వెళ్తూ లోగో పట్టుకొని బయటకు వెళ్తూ ఆ వార్తలను తీసుకొని ఆ ఛానల్లో అప్లోడ్ చేసుకొని ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్న వర్కింగ్ జర్నలిస్ట్ మాత్రమే మన యూనియన్లో ఏం చేసాం, సభ్యత్వం ఇచ్చాం తప్ప అందరికి ఇవ్వలేదు.
ఓకే ఓకే. ఎవరో పెట్టారు, ఎవరైనా పెట్టారా? ఓకేనండి, ఓకేనండి. మేము రెడీ చేసి పెడతాం. ఓకే.
నాకు తెలిసినంత ఇంతవరకు ఏ రోజు కూడా ఇదిగో నేను ఈ పేపర్లో పనిచేస్తున్నాను, జర్నలిస్ట్గా ఉన్నాను అని పేపర్కి సంబంధించిన ఐడి కార్డు పట్టుకొచ్చిన వాడికి నేను ఎవరికి సభ్యత్వం ఇవ్వలేదు. కేవలం యూట్యూబ్ ఐడి కార్డు మనకి చూపించిన వాళ్ళకి మాత్రమే. అందులో కొంతమందికి కొన్ని రకాల పర్మిషన్లు ఉండేవి, కొంతమందికి ఏ పర్మిషన్ లేకపోయినా తర్వాత కొంతమంది చేయించుకున్నారు. పర్మిషన్ లేని వాళ్ళకి కూడా మనం సభ్యత్వం ఇచ్చాం. అలాంటి వాళ్ళు అందరూ ఉన్నారు తప్ప ఇంకా పేపర్లు అయితే ఎవరు లేరు. కానీ ఈరోజు మనకి ఇగో మన ఆఫీస్ తరపు నుంచి వచ్చిన కార్యక్రమం, మీ యూనియన్లో ఎటువంటి జర్నలిస్టులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎవరున్నారు అని అడిగితే ఏం చెప్పాలో నాకే ఒక క్లారిటీ లేని పరిస్థితికి వచ్చేసింది అనమాట. దీనివల్ల ఇంకొకసారి మనం ముందుకు తీసుకెళ్ళకూడదని ఇప్పుడు ముఖ్యంగా నేను మొదటి నుంచి ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పటికీ చెప్పాను, మన కోసం మనం ఏర్పాటు చేసుకున్నది ఇది నా స్వలబ్ధి కోసం కాదు, నా కోసం కాదు, మనందరి కోసం. వస్తే అందరికీ వస్తాయి, రాకపోతే అందరికీ రావు. కానీ ఐక్యతగా ఉందాం. మనం వార్తా సేకరణలోకి వెళ్ళేటప్పుడు అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఎవరికి ఏ ఇబ్బందికరమైన వాతావరణం కలిగినా అందరం కూడా కలిసి వెళ్ళి అతనికి తోడ్పాటుగా ఇచ్చేటట్టు, అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు మనందరికీ అందాలి. ఎందుకంటే మనం వర్కింగ్ జర్నలిస్టులం, రాజ్యాంగం ప్రకారం అది అందరికీ అందాల్సిన హక్కు, అది మన హక్కే. సో అక్రిడేషన్కి ఎలిజిబుల్ నేను ఉన్నానా లేనా, లేకపోతే నేనేం చేయాలి, ఎందుకంటే అదే ఫీల్డ్లో ఉన్నాను, ఆ విధంగా నేను వెళ్తాను, అప్పుడే నాకు ఇవ్వండి. ఆ సలహాలు సూచనలు ఇవ్వండి అని మనం అడుగుదాము, ఇళ్ల స్థలాలు అడుగుదాము, అక్రిడేషన్ కార్డులు అడుగుదాము, బస్ పాస్లు అడుక్కుందాము, అలానే మెడికల్కి సంబంధించి అడుగుదాము. మొన్న కలెక్టర్ గారికి పెట్టాం, మా పిల్లల ఫీజుల్లో కూడా రాయితీలు ఇవ్వండి అని. సో ఎలాగే అయిపోయింది, మళ్ళీ జూన్ వచ్చేస్తుంది. ఈ జూన్లోకైనా ఒక ఆర్డర్ మనం తెచ్చుకున్నాం అనుకుందాం, మన పిల్లలకి మనం రాయితీలు తెప్పించుకున్నట్టు. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలందరూ మనం ఎంత జర్నలిస్టులమైనా మన దగ్గర డబ్బులు లేకపోయినా మనం చదువుకున్నట్టు గవర్నమెంట్ స్కూల్లో మన పిల్లల్ని చదివించలేకపోతున్నాం. ప్రైవేట్ స్కూల్లో అది వెయ్యి అయినా పదివేలైనా ఇరవై వేలైనా అందరం ఏ చిన్న లోకల్లో ఉన్న ప్రైవేట్ స్కూల్లోనే వేసుకుంటున్నాము. మరి దాంట్లో కూడా మనకు కావాలని మొన్న పెట్టాము, నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, దాని పట్ల మీకు చెప్తాను అని అన్నాడు. దాని తర్వాత మనం వెళ్ళి అడిగిందే లేదు. సరే రేపు ఒకసారి వెళ్ళి అడుగుదాము ఏం జరిగింది ఏంటి అని, కావాలంటే మళ్ళీ ఒక లెటర్ని ఇద్దాము. మొన్న జాయింట్ కలెక్టర్కి ఇచ్చాం, ఈసారి కలెక్టర్ గారికి ఇద్దాము, ఇచ్చి వచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం. ఇది మెయిన్. సో మన యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం, మన యూనియన్లో సభ్యత్వం పొందాలి అని అంటే వర్కింగ్ జర్నలిస్ట్ అయి ఉండాలి. ఎవరికైనా ఎవరైనా చెప్పమనుకో, పక్కాగా వర్కింగ్ జర్నలిస్టు కేవలం గతంలో ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ పనిచేసి అక్కడ ఒత్తిళ్లు తాళలేక బయటకు వచ్చేసి జర్నలిజం మీద ఇష్టాన్ని చంపుకోలేక సొంతంగా యూట్యూబ్ ఛానల్ అన్ని రకాల పర్మిషన్లతో రన్ చేస్తున్న వాళ్ళు, అటువంటి వర్కింగ్ జర్నలిస్ట్కి మాత్రమే మన యూనియన్లో సభ్యత్వం ఉంది. మన యూనియన్లో సభ్యులుగా చేరిన వాళ్ళు వార్తా సేకరణలో భాగంగా ఎక్కడికైనా వెళ్తే కొట్టినా తిట్టినా నిర్బంధించినా అక్రమ కేసులు పెట్టినా యూనియన్లో ప్రతి ఒక్కరు కూడా అతనికి తోడ్పాటు అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే వార్తా సేకరణలో భాగంగా ఎక్కడికైనా వెళ్ళి పొరపాటున ఏ ప్రమాదానికి గురైతే యూనియన్ ద్వారా అందరూ మద్దతు ఆర్థిక రూపంలో కానీ వస్తు రూపంలో కానీ ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. మూడోది, ఏదైనా విషయం పైన ఆయనకి అవగాహన లేకపోతే మాలో మేము తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి తెలియజేస్తాం, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళకి తెలియజేస్తాం. ఈ విధంగా చేసుకుంటాము. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందరికీ అందే విధంగా అహర్నిశలు శ్రమిస్తాం. ఎందుకంటే మనకు అవి లేవు కాబట్టి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాము. ఇదే మా యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంతే తప్ప అన్ని యూనియన్ లాగా మనం అక్కడికి వెళ్ళి ఈ పని కార్యక్రమం చేస్తున్నాం, మాకు ఎంత డబ్బులు ఇవ్వండి, ఇక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమం చేస్తున్నాం ఎంత డబ్బులు ఇవ్వండి అని అడిగేది మనం ఎప్పుడూ చేయము. అటువంటి దానికోసం మనం పెట్టుకోలేదు. ఎందుకంటే నా ఛానల్ ద్వారా నేను తెచ్చుకోగలుగుతాను, ఎవరి ఛానల్ ద్వారా వాళ్ళు తెచ్చుకోగలుగుతారు, ఎవరి రిలేషన్స్ వాళ్ళకు ఉన్నాయి, అంతేనే కదా. సో మన యూనియన్ ద్వారా తెచ్చుకునేది ఏదైనా ఉందనంటే అది అందరికీ అందే విధంగా ఉండాలి. అది మొదటి నుంచి చెప్పాను మీకు. ఇప్పుడు ఉషా ఉదాహరణకు మన విశాఖలోనే అనేక షాపింగ్ మాల్స్ ఉన్నాయి. సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉంది, ఏఎన్ఆర్ షాపింగ్ మాల్ ఉంది, బిగ్ బజార్ ఉంది, మోర్ ఉంది, కళానికేతన్ ఉంది, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉన్నాయి, ఇలా బోల్డ్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా జర్నలిస్ట్కి అనేక రకాల సేవలు అందిస్తూనే ఉన్నారు. వాళ్ళ దగ్గరికి మన యూనియన్ ద్వారా వెళ్ళి వాళ్ళందరికీ కూడా మన పది మంది జర్నలిస్టులు వెళ్ళామంటే ఎవడు కాదని అంటాడు? వెళ్ళి అక్కడ ఒక క్యాలెండర్ వాళ్ళకి ఇచ్చి, మాది యూనియన్, ఏ ప్రెస్ మీట్ అయినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మాది సోషల్ మీడియా, ఎంతమంది జర్నలిస్టులు ఉన్నాము, ఏ కార్యక్రమం అయినా మా దృష్టికి తీసుకురావాలి. సో అలా ఏంటనంటే ఇప్పుడు ఒక యూనియన్ ఉంది అని అంటే మరి సోషల్ మీడియా వాళ్ళందరూ రావాలి, ఆ వార్త ఖచ్చితంగా పడాలి అని అంటే పలానా యూనియన్ని సంప్రదించాలి. ఆ యూనియన్ సంప్రదిస్తే ఇంతమంది సోషల్ మీడియా జర్నలిస్టులు వస్తారు, ఇన్ని ఛానల్లో మన యొక్క న్యూస్ అనేది టెలికాస్ట్ అవుద్ది. మరి వాడికి ప్రచురణే కదా కావాలి. సోషల్ మీడియాలో పబ్లిక్ అయిందంటే అది ప్రపంచం మొత్తం పబ్లిక్ అయినట్టే.
అన్న గుర్తింపుని మనం తీసుకురావాలి. ఆ విధంగా చేసుకోవడం వల్ల రేపు పొద్దున్న యాడ్ సీజన్ మళ్ళీ డిసెంబర్ వచ్చింది, లేదా ఇప్పుడు మళ్ళీ ఏ ఏప్రిల్ నెలలోనో ఉగాది పంచాంగం కోసం మనం వెళ్తే ఖచ్చితంగా ఇస్తారు. ఆ ఐడెంటిటీని మనం పెంచుకోవాలి. ఐడెంటిటీని మనం పెంచుకోవట్లేదు కాబట్టి ఎవరికి తెలియట్లేదు. అఫీషియల్గా ఉంటుంది, అందరం సపోర్ట్ చేద్దామని నేను మొదటి నుంచి చెప్తున్నాను. కాకపోతే మన వాళ్ళకి ఆ ఐక్యత ఉండట్లేదు. నేను ఎన్నిసార్లు చెప్పినా.
ఎందుకుంటుందన్న, ఎవరికి మెడికల్ షాప్ ఓపెన్ అయిందంటే ఆడి దగ్గరికి వెళ్ళి ఆడికి ఐదు వందలు ఇస్తే ఐదు వందలు జోబులు పెట్టుకుని వెళ్ళిపోతాడు. ఆడు వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ చేస్తాడు, నీకు నాకు ఐదు వందలు వచ్చిందిరా, నీకు ఐదు వందలు వచ్చిందిరా.